ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు విపరీతంగా హాట్ టాపిక్ అయ్యారు. గతంలో ఆయన విసిరిన ఛాలెంజ్లకి, ఈరోజు ఆయన చేసిన పనులకి రెండింటికి కలిపి వీడియోలు జోడించి విపరీతంగా ట్రోలింగ్ అవుతూ ఉన్నారు. విపరీతంగా ఛాలెంజ్ చేశారు గతంలో, మీసం తీసేస్తా, మీసం మేలేస్తా, అరే బోసిడికెళ్ళారా, రాయచోటిని అభివృద్ధి పదంలో నడిపిస్తా, ఎక్కడికి పోదు జిల్లా కేంద్రం జిల్లా ఏదైనా కానీ నేనున్నాను, అవసరమైతే మంత్రి పదవికి రాజీనామా చేసేస్తాను, ఎవర్రా సోషల్ మీడియాలో పెట్టేది, సోషల్ మీడియాలో పెట్టే వార్తలు నమ్మొద్దు, ఎవర్రా మీరు అందరూ ఐదని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు చెప్పినవి ఈరోజు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఒక్కటి కూడా నిరూపించుకోవాలి, ఒక్కటి కూడా. కనీసం ఏదిరా నాయన ఏంది పరిస్థితి అని చెప్పి రాష్ట్రం మొత్తం గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో వార్తలు పెడతా ఉంటుంటే ఈయన కనీసం ఈ చిత్తశుద్ధితో పట్టుకొని ఏంది ముఖ్యమంత్రి గారు మా ప్రాంతం నుంచి ఇట్లా వార్తలు వస్తూ ఉన్నాయి సోషల్ మీడియాలో, మీరు గట్టిగా మాకు చేయాల్సిందే, మాకు రాయచోటి ఉండాల్సిందే, రాయచోటి జిల్లా జిల్లా కేంద్రంగా ఉండాల్సిందే, మాకు మాకు మా ప్రాంత ప్రజలకు అన్యాయం చేయొద్దు అని చెప్పి బలంగా మంత్రి హోదాలో ఉండి ఆయన పోరాడలేకపోయారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ నిర్ణయం తీసుకుంటే ఈయన బయటకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. తీరా ఈయన మీద ట్రోలింగ్ ఏంటంటే బయట అయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు మీసం తీయాల్సి వస్తుందని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారా, మంత్రి పదవి పోద్దని చెప్పి మంత్రి పదవి రాజీనామా చేయాల్సి వస్తుందని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారా, లేకపోతే బోసిడికేళ్ళని తిట్టి పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేసాం కదా దాని మీద దాని మీద ఇవాళ నవ్వుల పాలు ఏమని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారా అని చెప్పి జనాలందరూ అడుగుతున్నారు. సోషల్ మీడియాలో ఇవాళ మొత్తం అయ్యే పోస్టులు, సోషల్ మీడియాలో ఇవాళ మొత్తం అయ్యే పోస్టులు. రాంప్రసాద్ రెడ్డి గారు మీకు కనీసం ఆ జిల్లాని తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పి గతంలో శ్రీకాంత్ రెడ్డి గారు భావించి పూర్తి స్థాయిలో ఆయన పకడ్బందీగా ఆయన మంత్రి పదవిని కూడా త్యాగం చేశాడు. ఆయన నాకు మంత్రి పదవి వద్దన్నా, మాకు జిల్లా ఇవ్వండి, మాకు జిల్లా కేంద్రం ఇవ్వండి అని చెప్పి రాయచోటి ప్రజల కోసం ఆయన మంత్రి పదవి కూడా త్యాగం చేస్తే మీరు ఇంకా మంత్రి పదవి పట్టుకొని ఉన్నారు, మీరు ఇంకా మంత్రి పదవి రాజీనామా చేస్తా అన్నారు. ఆయన మంత్రి పదవి వస్తుందన్నా కూడా వద్దని చెప్పాడు. రెండింటికి ఎంత తేడా, రెండింటికి ఎంత తేడా? ఇంకా ఈయన అంటాడు ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటిని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తాను, జిల్లా పోతే పోయింది అంటాడు. ఈ బాధ నుంచి నేను బయటపడేస్తాను, మీ అందరిని అభివృద్ధి పదంలో నడిపించి అంటాడు. అవకాశం వచ్చింది ఇప్పుడు ఎన్నిసార్లు నిరూపితమైద్ది? ఉన్నదాన్ని పోగొట్టి తీరా మాటలు చెప్తే ఉపయోగం. ఈ ఇరవై నెలల్లో చేయని అభివృద్ధి ఇంకా నలభై నెలలు ఏం చేస్తాం మనం, ఏం చేస్తాం? ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారి వీడియో చూడండి, అతిపెద్ద ట్రోలింగ్, మామూలు వ్యవహారం కాదు.
తొడగొట్టి చెప్తున్నా, నువ్వు చేసిన జిల్లాను నిలబెట్టకపోతే నా మీసం తీసుకుంటాను. మీరు చెప్తున్నారుగా, మీరు చెప్తున్నారుగా జిల్లా పోతుంది, జిల్లా పోతుంది, రాయచోటి వెళ్ళిపోతుంది అన్నారు కదా. మీరు ఎక్కడైతే సోషల్ మీడియాలో జిల్లా పోతుంది అంటారు కదా, నేను తొడగొట్టి చెప్తున్నా, జిల్లా రాయచోటే ఉంటుంది, రాయచోటి అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని నేను కూడా చెప్తున్నా. ఎందుకంటే మంచి చేసేదానికి ఎవరైనా మంచి చేస్తే ఎవరైనా ఒప్పుకోవాల్సిందే.
సార్ మండిపల్లి మండిపల్లి గారు సార్ మినిస్టర్ గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్ సార్ మండిపల్లి గారు సార్ సార్ ఏంటి సార్ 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 ఏం సార్ ఏమన్నా విషయం తీసుకున్నారా sir sir
Sir sir sir sir ఏం సార్ ఏంటి సార్ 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 రామప్రసాద్ రెడ్డి గారు.
సార్ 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 ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం సార్ మండిపల్లి గారు సార్.
రాయచోటి జిల్లా కేంద్రం పోతే నేను మీసం తీసేస్తా. సోషల్ మీడియాలో ఎవడైతే ట్రోల్ చేస్తాడో అరే బోసిడికి వెళ్ళారా, అవసరమైతే మంత్రి పదవి రాజీనామా చేస్తా, నువ్వు తీసుకొచ్చిన జిల్లా నేను బానిస్తానా, నేను పోనే ఉన్న అభివృద్ధి పదంలో నడిపిస్తా, ఒకవేళ జిల్లా పోతే మీసం తీసేస్తా అని చెప్పి రామ్ ప్రసాద్ రెడ్డి గారు, మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారు ఛాలెంజ్ విసిరారు కదా. మరి దాని మీద ఈరోజు ఏం నిలబెట్టుకుంటున్నారు మీరు? ఏం నిలబెట్టుకున్నారు? రాజీనామా చేయండి, మీ ప్రాంతం కోసం పోరాడండి. వచ్చిన అవకాశాన్ని చేతులారా మీ హయాంలో పోగొట్టారు చూడండి. రాయచోటి చరిత్రలో మీరు నిలిచిపోతారు.